నమస్తే Venkat Shetty గారు. ఈరోజు చూసుకుంటే చాలా వరకు డివోర్స్ కేసెస్ చాలా ఎక్కువ వస్తున్నాయి. ఒకవేళ నిజంగా అలా హెరాస్మెంట్ చేస్తూ డివోర్స్ తీసుకునే వాళ్ళు నిజంగా ఉన్నారు కావాలి అనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
సో ఇక్కడ నిజంగా అవుతుంది అని అంటే మ్యాక్సిమం ఆఫ్ the సిచ్యువేషన్స్లో చాలామంది ఇలా సఫర్ అయిపోతున్నారు అనమాట. అంటే కొన్ని సిచ్యువేషన్స్లో హస్బెండ్ వైఫ్ దగ్గర నుంచి సఫర్ అవ్వడం అండ్ వైఫ్ హస్బెండ్ దగ్గర నుంచి సఫర్ అవ్వడం అనేది కామన్ థింగ్ అయిపోయింది. యాక్చువల్గా ఎప్పుడైతే ఒక ఇద్దరి మధ్య ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ లేక ఎప్పుడైతే ఒక ఇష్యూస్ అనేది క్రియేట్ అవుతున్నాయో, ఆ క్రియేట్ అయిన తర్వాత వాళ్ళ పెద్ద వాళ్ళ పెద్దలు ఎప్పుడైతే దాన్ని కూల్ చేయకుండా, వాళ్ళకి ప్రాపర్గా mediation చేయకుండా, ప్రాపర్ కౌన్సిలింగ్ ఇవ్వకుండా ఉంచితేనే వాళ్ళు డైవర్స్ దాకా వస్తున్నారనమాట.
ఆ, దీంట్లో నాదొక చిన్న క్వశ్చన్ ఉందండి.
సో
అంటే ఇప్పుడు బోత్ హస్బెండ్ వైఫ్ గొడవ అయితే ఓకే. చాలా వరకు కేసెస్లో ఏంటంటే ఒక మీడియేటర్స్లా కానీ లేకపోతే వీళ్ళ ఫ్యామిలీ పెద్దవాళ్ళు కానీ పెద్దవాళ్ళు లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ పెద్దవాళ్ళు రిలేటివ్స్ నుంచి కూడా చాలా అపోజిషన్ వస్తుంది. దాన్ని మీరు ఎలా కన్సిడర్ చేస్తారు?
సో ఇక్కడ ఏంది అని అంటే అసలు కాపురం సగం నాశనం కావడానికి రీజన్ ఏంది అని అంటే ఒక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తల్లిదండ్రులు సగం ఉంటుంది అండ్ అదే కాకుండా రిలేటివ్స్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఒక మొబైల్లోనే ఉంది అని అంటే ఎగ్జాంపుల్కి ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను, నా దగ్గరికి వచ్చిన క్లయింట్ది.
Yeah! Okay.
So ఏదైతే వాళ్ళకి ఇష్యూస్ అనేది రావడం కామన్ అయిపోయింది, స్టార్టింగ్ నుంచి ఒక టెన్ ఇయర్స్ marriage అయిపోయింది, ఇష్యూస్ అనేది కామన్ థింగ్ అయిపోయింది రావడం అనేది.
Okay.
But ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఇష్యూ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ వల్ల, అంటే వాళ్ళ రిలేటివ్స్ వల్ల రావడం. అంటే వాళ్ళు ఒకవేళ ఫోన్ కాల్ చేసినప్పుడు ఈమెకు ఎక్కువ కాల్స్ మాట్లాడడం అలవాటు అంట, వాళ్ళ రిలేటివ్స్ అందరితో కాల్స్ మాట్లాడుతూ ఉంటుందంట. సో ఇట్లనే వాళ్ళ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడినప్పుడు మా హస్బెండ్ నాకు నా బర్త్డే గిఫ్ట్గా చైన్ ఇప్పించాడు, లేకపోతే నా marriage డేకి బ్రేస్లెట్ ఇప్పించాడు, ఈ ఇట్లాంటి చెప్పడం వల్ల ఆ ఏదైతే ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్స్లో హస్బెండ్ రాగానే మా ఆయనకి ఏమి నా మా ఆయన నాకేమి ఇప్పిడు అన్నాం కానీ, లేకపోతే వాళ్ళ ఆయన వాళ్ళ హస్బెండ్ ఇట్లా ఇప్పించాడంట, మీరైతే నాకేమి ఇప్పించట్లేదు, ఏం చేయట్లేదు, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఒకసారి కాకపోయినా ఒకసారి ఒక చిన్న చిన్న గొడవ అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత ఇట్లాంటి చిన్న చిన్న గొడవలే రెగ్యులర్గా అవ్వడం వల్ల పెద్ద పెద్ద అయిపోతాయి అట్లాంటి ఇన్సిడెంట్స్. బట్ ఇక్కడ ఏంది అని అంటే హస్బెండ్ అండ్ వైఫ్కి గొడవలు రావడం కామన్, చాలా చాలా మందికి గొడవలు అనేవి అవుతూనే ఉంటాయి సార్. ఎప్పుడైతే వాళ్ళు దాన్ని అండర్స్టాండ్ చేసుకొని దాన్ని కంటిన్యూస్గా అలా నడిపిస్తూ ఉంటారో అప్పుడైతేనే లైఫ్ లీడ్ చేయలేస్తారు అనమాట. ఎప్పుడైతే మధ్యలో ఒక ఫుల్ స్టాప్ పడుతుందో అప్పుడే డైవర్స్ డైవర్స్కి వస్తారు వాళ్ళు.
అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి కదా! లైక్ మనీ కానీ, లేకపోతే ఫ్రీడమ్ కానీ, లేకపోతే సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ, వీటిలో ఏది మేజర్ ప్రాబ్లమ్ అనుకుంటారు?
సో ఇక్కడ మనం ఫ్రీడమ్ ఏదైతే ఫ్రీడమ్ అని మాట్లాడుకున్నా, లేకపోతే మనీ అని మాట్లాడుకున్నా, ఏది మాట్లాడుకున్నా అక్కడ వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ లేకపోతే, ఒకవేళ వైఫ్ కనుక లేట్గా లేసిందనుకోండి, కొడుకు బయట తింటున్నాడు అనుకోండి, వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి ఏరా ఏమైంది మేము బయట తింటున్నాం ఏంది అని అంటే, మా మిస్సెస్కి ఈరోజు చేత కావట్లేదు, మీ కోడలికి ఈరోజు ఓపిక లేదంట పడుకుంది, లేవలేదు అనగానే, అరే ఏమైంది ఒక రోజు అంటే సరే ఒక రోజు ఒక రోజు ఓకే, రెండో రోజు అమ్మటే కీ తిప్పుతారు అనమాట, ఏ ఏం పుట్టింది ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు లేచి వండలేదా, ఎప్పుడు పడుకోవడమేనా, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కానీ, లేకపోతే కోడల దగ్గర నుంచి కూడా అంటే వైఫ్ కూడా వాళ్ళ పేరెంట్స్ మాటలు విని వాళ్ళ పేరెంట్స్ మాటలు విని ఏదైతే హస్బెండ్ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి దూరం చేయడం కానీ, లేకపోతేనేమో వేరు కాపురం పెడదామని చెప్పడం కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి సార్. బట్ మనకి చూసుకుంటే మ్యాక్సిమం ఆఫ్ the కేసెస్లో four ninety eight cases అని కానీ ఇవన్నీ వచ్చి హస్బెండ్ హస్బెండ్ మీద అండ్ అదే కాకుండా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కేసెస్ ఫైల్ చేసి చూస్తూనే ఉంటాం మనం. అంటే ఒక వన్ మంత్కి టూ మంత్స్ కలిసి ఉండేసి దాని తర్వాత వాళ్ళ మీద కేసెస్ ఫైల్ చేయడం. సో అట్లాంటి అట్లాంటి కేసెస్ చాలా వరకు కోర్టు దాకా వస్తున్నాయి. ఎందుకు అని అంటే ప్రాపర్ కౌన్సిలింగ్ ఇవ్వకపోవడం వల్ల. ఒక భార్య భర్త దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కనుక ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకపోయినా, అక్కడ కనుక ప్రాపర్గా చూసుకోకపోయినా, లేదా కొత్త ప్లేస్ కాబట్టి కొంచెం అడ్జస్ట్ కావడానికి టైం పడుతుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో తల్లిదండ్రులు వాళ్ళకి చెప్పాలి, అమ్మ అడికి వెళ్ళినప్పుడు నీకు కొంచెం టైం పడుతుంది సెట్ కావడానికి ఇదంతా. సో అట్లా కొంచెం కంటిన్యూస్ అవుతుంది, దాని తర్వాత అలవాటు అయిపోతుంది కాబట్టి సో లైఫ్ అనేది లీడ్ అయిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ చెప్పకుండా అడిగి పంపిస్తారు. కొన్ని సిచ్యువేషన్స్లోనేమో హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే నువ్వేం కట్నం తీసుకొచ్చినావు అని చెప్పి అవి ప్రతిదానికి ఇట్లా తొందరగా లేవాలని చెప్పి, లేకపోతే ప్రతిదానికి ఇట్లా పాయింట్అవుట్ చేస్తూ పిన్ చేస్తూ ఉంటే, అంటే ఆమెను పోక్ చేస్తూ ఉంటే ఆమె కూడా భయపడి ఇంటికి వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్ కూడా మనం చాలా చూస్తూ ఉంటాం. బట్ ఇక్కడ మ్యాక్సిమం the కేసెస్లో ఇవన్నీ చూసుకుంటే ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఒక స్పౌసెస్ మధ్యలో ఉంటుందో అట్లాంటి సిచ్యువేషన్స్లోనే ఈ కేసెస్ అన్ని డైవర్స్ దాకా వచ్చేస్తాయి అనమాట.